సుఖకాలికమెల్ల ముదితను కౌగిట లాలించి, ముదితను కౌగిట లాలించి.
స్వామి, మన్నెకొండ తిరుమలకొండ అన్న సత్యం ఈ ప్రకృతి వడిన నృత్యం చేయుచున్నది. ఇలా ఇలా పలుకుచున్నది కీలా వేదములన్న భావన ఇలా సెలయేరు వంతెని నీవు కొనుగూర్చెనో ఎంత చిత్రమో. మలయ సమీర వీచికను మాధవుడే
పోతా మమ్మీ పోతావా? నేను పంపిస్తుందా? ఇక్కడ నేను పంపిస్తుందా?
నిలువదు నా మనసు అవనీతలమున్నది ప్రాణనాయక.
మమ్మీ పోదాం అమ్మ.
స్వామి, ఏదో పరధ్యానమున పయనించినట్టున్నారు, కారణం?
అవును దేవి, నేడు నా ప్రియభక్తుని నిత్యపు రామయోగి అలహరి వెంకయ్య సతీరత్నం కృష్ణమాంబ గర్భాన జన్మించనున్నాడు. ఆ మహాభక్తుని మూలమున ఈ పాలమూరు పరిసర ప్రాంతములే గాక దేశాంతరము కూడా ఆధ్యాత్మిక పరిమళము వ్యాపించనున్నది. హనుమద్దాసను పేరున జనింపగనే యోగ జాతకధరుడై అనయము ఆతని భజనలు నినదించును. జగము నిజమిదే దేవి. ఆ.
రంగస్వామి, తెలుసారా, మీ అమ్మగారు ఈ మధ్యన మామిడికాయలు తెమ్మని మామిడికాయలు తింటున్నారు రా.
అవునా? మరి ఇప్పుడు ఏం చేద్దాం? చెట్టెక్కి మామిడికాయలు కోసుకొద్దామా?
మామిడికాయలు కోసి అమ్మగారు చింతకాయలు తెమ్మంటున్నారు, మామిడికాయలు తెమ్మంటున్నారు, అన్ని పుల్ల పుల్లకాయలే తెమ్మంటున్నారు రా.
ఒరే, చెట్టు ఎక్కాలంటే నాకు భయం. నువ్వైతే లటుక్కుని ఎక్కేసి లటుక్కుని తెంపేసుకొని వచ్చేస్తావు.
అవునురా, నిన్ను ఒంగోబెట్టి నేను మీదెక్కి అట్లా కోస్తాను. అర్థమైందా?
ఒరే ఒరే, నువ్వేమో దున్నపోతులా ఉన్నావు, నా మీద ఉండి ఎక్కితే నేను ఉంటానా?
అర్థమైందా?
పుట్టుకున పోను.
నువ్వు మేకపోతులా ఉన్నావురా ముందల మొహోడా. అర్థమైందా? నోరు మూసుకొని పద. అమ్మగారు చింతకాయలు తెమ్మన్నారు, మామిడికాయలు తెమ్మన్నారు, ఇంకేమో కాయలు తెమ్మన్నారబ్బా.
ఏం కాయ? నీ తలకాయ.
నా తలకాయ కాదురా. అంటే నా కోపం వస్తే మనిషి కాదు, తెలుసు కదా.
తెలుసు తెలుసు, నువ్వు మనిషివి కాదురా, కుంభకర్ణుడివి.
మళ్ళీ మళ్ళీ అమ్మగారు తెమ్మని కాయలు తీసుకొచ్చి అమ్మాయి గారికి ఇద్దాం పద.
జో లాలి జో లాలి జో
లాలి. పాలపుంత నీరు చంత, పాలపుంత నీరు చంత, పానుపాయని దూరపో. పాలపుంత నీరు చంత, పానుపాయని దూరపో. లాలపోసి వెన్నెలమ్మ, లాలపోసి వెన్నెలమ్మ, జోలపాడేని దూరపో. పాలపుంత నీరు చంత, పానుపాయని దూరపో. ఉలియ తగలనటి శిల ఉలికి పడును నిన్ను మేచ, శిలన కొలువున్న హరి కోడలమ్మ పలుకులీచే. ఉలియ తగలనటి శిల ఉలికి పడును నిన్ను మేచ, శిలన కొలువున్న హరి కోడలమ్మ పలుకులీచే. ఉట్టులయ్య నీకు ముద్దు పెట్టి నిన్ను వాయు వీచు. ఉట్టులయ్య నీకు ముద్దు పెట్టి నిన్ను వాయు వీచు. అలహరి వంశానవము కళలు నీకు ఘనత గూర్చు. అలహరి వంశానవము కళలు నీకు ఘనత గూర్చు. పాలపుంత నీరు చంత, పాలపుంత నీరు చంత, పానుపాయని దూరపో. లాలపోసి వెన్నెలమ్మ జోలపాడేని దూరపో. ఆలపుంత నీరు చంత, పానుపాయని దూరపో.
దీటు మీద సప్త ఋషుల దీవనలు నిన్నావరించు, సాటిలేని సప్త స్వరము లన్నీ కూడి నింబరించు. దీటు మీద సప్త ఋషుల దీవనలు నిన్నావరించు, సాటిలేని సప్త స్వరము లన్నీ కూడి నింబరించు. గీతములు జతులందు చేరి ఈశ్వరివని బిరుదవంచు. గీతములు జతులందు చేరి ఈశ్వరివని బిరుదవంచు. మన్యకొండ మహిమతోన ధన్యునిగా తరించవయ్య. మన్యకొండ మహిమతోన ధన్యునిగా తరించవయ్య. పాలపుంత నీరు చెంత పాలు పాయని దురపో, తాళపోసి వెన్నెలమ్మ జోలపాడని దురపో. పాలపుంత నీరు చెంత పాలు పాయని దురపో, పాలు పాయని దురపో, పాలు పాయని దురపో. స్వామి అప్పుడప్పుడు వేదాంత ధోరణిలో మాట్లాడుచుంటాడు, వేదోపనిషత్తుల సారము చెప్తుంటాడు. ఇదంతయు
గుర్తులేదా కృష్ణమాంబ? ఇదంతా మన హనుమ పూర్వజన్మ సుకృతం.
స్వామి, రామయోగుల వారు ఆ బ్రహ్మచారులు కదా, అంటే మన హనుమ కూడా.
ఏమో, నాకును అది సందేహమే.
స్వామి, మన కుమారుడు మన కుమారుడు సంసారి కావాలని నా కోరిక, ఆశ.
ఈ ముద్దులయ్య ముద్దులకే ముగ్ధురాలను కోడలుగా తేవాలి స్వామి.
అంటే అప్పుడే హనుమ కళ్యాణం గురించి ఆలోచిస్తున్నావా?
స్వామి, మనం ఇంకా బ్రతికినన్నాళ్ళు బ్రతుకుతామా? మన హనుమకు వయసు రాగానే పెళ్లి చేయాలి స్వామి.
నాయన హనుమ,
హనుమా,
ఏమైంది నాయన? ఏమైంది నాయన?
నాయన వారు, మీరు మాట్లాడినప్పుడు ఒక పదం వినపడినప్పుడు నా మీద కొరడాకుసు జరిపించినట్టయినది.
మేమేమి మాట్లాడుతుంది నాయనా?
మేమేం మాట్లాడుతామయ్యా?
నీ పెళ్లి గురించే కదా నాయనా.
అమ్మా!
నీ పెండ్లి?
ఎవరి పెండ్లి?
నీ పెండ్లే నాయనా.
అమ్మా!
హనుమా, ఏమైనది నాయనా?
పెండ్లి అను మాట నాకు మధురంగానే వినిపించింది, కానీ నా పెండ్లి అను మాట కొరడాకుసు జలిపించినట్టయింది.
అంటే నువ్వు పెళ్లి చేసుకోవా నాయనా?
పెండ్లి అనగానే కొంతమందికి పూలమాల వేసినట్టు అనుభూతి కలుగుతుంది, మరికొందరికి కొరడా దెబ్బ కలిగినట్టు అనిపిస్తుంది. నేను ఆ రెండవ తెగకు చెందినవాడనను, మీకు అర్థమై ఉంటుంది.
హనుమ, ఏమిటి నేను అట్లంటున్నావు? అందరూ నీ మాదిరి అనుకుంటే ఈ లోకంలో పెళ్లిలకు ప్రాధాన్యత ఉంటుందా?
మీరన్నది నిజమే నాయన వారు. కళ్యాణం జీవితానికి కమనీయ సోపానం, సంసార జీవితానికి చక్కని అనుప్రాసం. కానీ కొన్ని జన్మలకు అది ఆధ్యాత్మిక వలయమే ఆశయమే ఉంటుంది. అట్టి జీవితాలకు పెళ్లి నిషిద్ధం. ఇంద్రియముల అరికట్టు ఎరుకనందు పటుతరమ్ముగాధికారము దిటవు కలిగి ఇళ్ళ వాకిళ్ళ వాసి పెండ్లి మాను త్యాగ దీక్షకు మోక్షమే యోగమౌను.
నాయనా, ఇంత పిన్న వయసులోనే ఇంత వేదాంతాన్ని సొంతము చేసుకున్నావు. నీ ఆశయముల గురించి చెప్పిన తర్వాత మేమేమనగలము నాయనా? నీ ఇష్టం వచ్చినట్టే కాను.
దైవ నిర్ణయము ఎట్లా ఉంటే అట్లాగే జరుగుతుంది. ఆ అవును కనమ్మా, ఈరోజు ఏం కూర వండుతున్నావు?
ఏమి లేదు నాయన, గుత్తి వంకాయ కూర చేద్దాం అనుకుంటున్నాను నాయన. ఇదిగో ఈ బడుద్దాయిలు ఉన్నారుగా, రంగస్వామి రామస్వామి రాగానే ఆ తోటకు పంపించి లేత వంకాయలు తెప్పించాలి నాయన.
గుత్తి వంకాయ కూర రేపు చేతులే కానమ్మా. ఈ పూటకు మామిడికాయ పచ్చడి చెయ్యి చాలు, భలేగా ఉంటుంది.
అలాగే నాయన. కానీ మరి మామిడికాయలు
నువ్వు భలేదానివమ్మా. మన పెరట్లో మామిడి చెట్టు ఉంది కదా, దాని కాయలు.
అవి ఎక్కడో చిటారు బొమ్మలో ఉన్నాయి నాయన.
నా పేరు హనుమద్దాసు. ఆ హనుమ సాగరాన్నే లంకించినప్పుడు ఈ హనుమ చిటారు కొమ్మకు లంకించలేడా?
హనుమ, నీలో ఎప్పుడు అల్లరి పిల్లాడు కనిపిస్తాడో, ఎప్పుడు వేదాంతి కనిపిస్తాడో అర్థమే కాదు. అంతా చిత్రంగా ఉంటుంది నాయన.
నాయనవారు, నా జీవితం చిత్రాల పుటలున్న పుస్తకం. ఏ పుటలో ఏ చిత్రం ఉంటుందో ఆ పైవాడికే తెలియాలి.
అవును.
రండి పెరట్లోకి పోదాం. అబ్బా రా హనుమా.
అలాగే నాయన.
ఏ స్వామి రంగా,
ఏమిట్రా రంగస్వామి?
ఇల్లంతా ప్రశాంతంగా ఉంది, అల్లరి హనుమ లేనట్లున్నాడు.
అదేరా నాకు అనిపిస్తున్నది. అరే అందరూ పెరట్లో ఉన్నారురా. మన హనుమద్దాసు చిటారు కొమ్మకి ఎక్కి మామిడికాయలు కోస్తున్నాడు రా.
ఎంత పని జరిగిందిరా. ఏం జరిగిందంటావేంద్రా? తాట తీసిన తాటి లేక మొహమోడ. ఏ గుత్తొంకాయ కూర చిక్కుడుకాయల పులుసో చేయాలని అమ్మగారు మనల్ని తోటకాడికి పంపాలని ఎదురు చూసి ఉంటారు. మనం రాకపోయేసరికి మామిడికాయలతో సర్దుకోవాల్సి వచ్చి ఉంటుంది.
నిజమేరా, అమ్మగారు సమయానికి కూరగాయలు తేవడానికి మనము రాలేదని. ఒరే కొడితే కొట్టేవారు కానీ ఇప్పుడు కొట్టర్రా. మన హనుమద్దాసు పుట్టిన కానించి మనకి దెబ్బలు తప్పినరా.
దెబ్బలు తప్పినాయంటే నువ్వు కొడతావేంట్రా?
తిడితే తిడతారు కానీ కొట్టరు. ఏ గుడ్డి ముక్కుంది ఇట్లే వచ్చాడు. ఏరా గుడ్డి ముక్కుందా,
ఏ రామకుందా ఇట్లా వచ్చావు?
ఏం ఆట ఆడతావురా? ఏం ఆట ఆడతావు? ఓ గుడ్డివాడివి కదా, గుడ్డాట ఆడి గుడ్డాట గుడ్డాట ఆడుకుంటూ వచ్చావురా.
అట్లా ఎగతాళి చేయకండి. గుడ్డివాడిని ఎగతాళి చేస్తే పాపం.
ఆయన గుడ్డోడి ఇంట్లో పడి ఉండక బయట నీకేం పని?
అరే ముకుందా, ఏకంగా ఎందుకిట్లా వచ్చినావు?
నీతో ఆడుకుందామని వచ్చా హనుమ, కానీ వీళ్ళేమో గుడ్డోడివి నువ్వేం ఆడుకుంటావు గుడ్డాట అని ఎగతాళి చేశారు.
అవునా, ముకుందుని ఎగతాళి చేశారా?
ఉన్నమాట అంటే ఎగతాళి ఎందుకు అవుతుంది హనుమా?
వీళ్ళే కాదు హనుమ, ఊర్లో అందరూ నన్ను ఇట్లాగే ఎగతాళి చేశారు. ఆడుకొని ఎగి ఎవరు రానియరు. నువ్వే నాతో ప్రేమగా మాట్లాడుతావు, ప్రేమగా ఆడుకుంటావు.
వాళ్ళంతా బుద్ధి లేని వారు. నువ్వు బాధపడకు ముకుందా.
బాధపడకుండా ఎట్లా ఉండగలను హనుమ? రోజు ఇట్లా బాధపడటానికన్నా ఒకసారి చచ్చిపోతే బాగుంటుంది అని అనిపిస్తుంది.
అంత పని చెయ్యకు ముకుందా. దేవుడెందుకో నీకు అన్యాయం చేశాడు. ఏం చేద్దాం?
హనుమా, నువ్వు కండ్లు మూసుకొని భగవంతునితో మాట్లాడతావంట కదా?
ఏమో నాకేం తెలుసు, అమ్మా నాన్న అంటుంటే విన్నాను.
నిజమే అయి ఉంటుంది హనుమ. ఈసారి భగవంతుడితో మాట్లాడినప్పుడు ఈ ముకుందుడికి కళ్ళు తేవాలని, కళ్ళు రావాలని బాగా ప్రార్థించు నాయనా.
ఓరే సామిరంగా, నీకు నిజంగానే పిచ్చి పట్టిందిరా.
అవునురే.
హనుమా ఏమిటి, భగవంతుడికి కళ్ళు తెప్పించడం ఏమిటి?
అట్లే చూసావా హనుమ, వీళ్ళు కూడా నిన్ను ఎగతాళి చేశారు.
వీరు నన్ను ఎగతాళి చేయలేదు, నాలో ఉన్న భగవంతుణ్ణి ఎగతాళి చేశారు.
నీలో భగవంతుడు ఉన్నాడా? మాలో భగవంతుడు ఉన్నాడో లేదో మాకు తెలియదు, కానీ నీలో ఉన్న భగవంతుని గట్టిగా ప్రార్థించి కళ్ళు తెప్పించు నాయన.
ఆ పంచేయి నాయన.
పరమాత్మునితోనే పరిహాసమా? నిశ్చయంగా తప్పిస్తాను. నాలో ఉన్న భగవంతుని ప్రార్థించి ఈ ముకుందునికి కళ్ళు తెప్పిస్తాను. దేవా, నీ మహి నీ మహిమను నా భావమున నింపి గుడ్డి బాలునిగని నీ దీవెనతో ముకుందుని కావవే, నీ దీవెనతో ముకుందుని కావవే, కనుదృష్టినిచ్చి కారుణ్యనిధి.
హనుమా, హనుమా, నాకు చూపొచ్చింది, నేను చూడగలుగుతున్నాను. అమ్మగారు, నాన్నగారు, నాకు చూపొచ్చింది, నేను చూడగలుగుతున్నాను.
హనుమ, నిజమే, చూపు వచ్చింది నాయనా, చూపు వచ్చింది.
నాయనా హనుమ, నీలో ఏదో మహిమ ఉంది నాయన. ముకుందునికి చూపు తెప్పించావు నాయన, చూపు తెప్పించావు నా చిట్టి తండ్రి.
నేను ముకుందునికి చూపు తప్పించడం ఏమిటి? జీవాత్మ అడిగాడు, పరమాత్మ విన్నాడు. పరమాత్మను ఎగతాళి చేస్తే ఊరుకుంటాడా?
హనుమ, నీ ఆత్మ పరమాత్మకు సమర్పించబడిన జీవాత్మ. ఐహిక విషయాలపై పడి అప్పుడప్పుడు నీ గొప్పతనాన్నే మర్చిపోతూ ఉంటావు నాయనా.